ఇట్లా కట్టించే దూరం ఇట్లా కట్టించే.
ఓం ఆంజనేయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్.
కొంచెం వెనకాలకి రండి చెప్తా.
విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం నిరంజనాయ విద్మహే నేరావసాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో రాజాత్మహే వైశ్రమణ ధీమహి అట్లా తట్ల.
సార్ కొంచెం సైడ్ వెళ్ళండి సార్, సార్ కనపడలేదు.
ఓం రాజరాజాత్మహే వైశ్రమణ ధీమహి తన్నో కుబేర ప్రచోదయాత్. ఓం మాతా సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్రాయ సింహ అస్మాన్ ఆతరక్షణ ఆదిత్యాన ఆదిపతాన అఖిల అనంతాన వినాయక నమః ఈశ్వరూపాయ నమః ఈశాన నమః ఇంద్రాయ నమః భానవే నమః ఇంద్రమందోస నమః వందనే నమః ఈశాన నమః సుప్రసన్న నమః సుశాన నమః సువర్తన నమః వశప్రదాన నమః వాస్యాన నమః ఉజ్జలాన నమః ఉగ్ర నమః విష్ణు నమః ఉత్కన నమః కృష్కేశ నమః ఉత్తాయ నమః వీరాయ నమః నిర్జలాయ నమః జయ నమః వరద నమః ఋషభంద నమః రూపజన నమః వృక్షాది నమః పుష్కరచ నమః మృత్యు సంతాన శాంతాన నమః కాంతాన నమః కాంతిధర్మ గణార్థ సత్యానంద స్వరూపిణ నమః అపవర్గప్రదాన నమః ఆత్మశరణ్య నమః గుగ్గుల సుగంధ సుమామానః ఉమస్తు నమస్తే గృహం ఓం ధూపమాగ్రమాయామి. ఓం హరి ఓం. ఓం ధూపమాగ్రమాయామి. వస్త్రం సమర్పయామి. ఓం సుతాచరం సమర్పయామి. ఓం హరి ఓం. ఓం ఈశాయ శతాపదన ఓం ఆపదమాపాతరం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఎవరు డ్రైవరా?
ప్లేట్ అమ్మా, ప్లేట్ ప్లేట్. నారాయణ రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదిశే రఘునాథాయ నాథం భూయో భూయో నమామ్యహం. ఓం రాజాతి రాజాయ ప్రశస్త సాహనే నమో వైశ్రమణ కుర్మహే సమేన కామ కామాయ వక్యం కామేశ్వర వైశ్రమణాయ సర్వదేవత్వాయ తేజస్వర స్వామి దేవ సుఖన లోకర్మజస్వే ఏష బ్రహ్మ చ విష్ణు చ శివస్కంద మహేంద్ర తందకోలే మత్సు మేమాక్షయం ఆదిత్య
అయ్యో.
ఓం ఐదే సైతం చరోద మొదలైమే మహామండపే మధ్య పుష్పమాశ్రయ మనమయ వీరాశ్రయ అగ్రవర్తినపురం.
రాయండి అయితే
ఏం బాగా కత్తిరితే
మీ కంపెనీ లేడీ ఉన్నది
ఆమె జర్మన్.
బాబు బాబు
అడ్వాన్స్.
చంద్రన్న కొంచెం వెనక్కి.
బయట నుంచి తెప్పించే పరిస్థితి ఉంది.
ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
మనకు రెండు వెహికల్స్ ఇచ్చారు సార్ జిల్లాకి, ఒకటి చిత్తూరుకి, ఒకటి పలమనేరు.
Claps claps claps.
అంతా కుమారన్న చేసింటాను అంతా ఇది.
ఏమే?
బండికి బర్త్డే.
డాక్టర్
ఆమెనా?
కట్ చేసి అంబులెన్స్ వాళ్ళకి పెట్టండి.
ఉన్నాయి ఉన్నాయి, ప్లేట్స్ ఉన్నాయి మేడం.
రైట్.
ఆ క్లాత్ ఇచ్చాను మళ్ళీ.
వాళ్ళు గిచ్చి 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 చేతిలో పెట్టేసి.
ఎన్నున్నాయి ఇప్పుడు మొత్తం అంబులెన్స్ మన దగ్గర? హాస్పిటల్కి సంబంధించి ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉన్నటువంటి ఒక అంబులెన్స్ను ప్రభుత్వము అదేవిధంగా భవ్య హెల్త్ సర్వీసెస్ ద్వారా దాదాపు 37 లక్షల రూపాయల కాస్ట్తో ఇప్పుడే కూడా ఈ హాస్పిటల్ ద్వారా ఈ యొక్క ప్రజలకు అంకితం చేయడం జరిగింది.
భవ్య హెల్త్
ఇప్పుడు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా ఎక్కడైనా యాక్సిడెంట్స్ జరిగినా, ఏదైనా ఇబ్బందులు కలిగినా, గతంలో ఉండేటువంటి అంబులెన్స్ వల్ల అన్ని ఫెసిలిటీస్ ఉండేటివి కాదు. ఈరోజు ఈ అంబులెన్స్లో ప్రధానంగా మరి హార్ట్ అటాక్స్ రాకుండా, ఇమీడియట్గా దానికి ఆ పేషెంట్కి సంబంధించినటువంటి ప్రాణ నష్టం జరగకుండా టెంపరీగా దగ్గరలో ఉన్నటువంటి పెద్ద హాస్పిటల్స్ తీసుకురావడానికి అన్ని రకాలైనటువంటి టెక్నికల్ సపోర్ట్, అంటే దానికి సంబంధించినటువంటి మిషనరీ ఈ అంబులెన్స్లోనే పెట్టడం కూడా జరిగింది. దీని ద్వారా గతంలో ఎప్పుడైనా మనకు ఈ యొక్క ఇబ్బంది జరిగినప్పుడు హాస్పిటల్కు పోయే దారిలోనే ఇమ్మీడియట్గా దానికి సంబంధించినటువంటి మెడికేర్ తీసుకోకపోతే ప్రాణ నష్టం జరిగేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. ఈరోజు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా చాలా వరకు దాన్ని నివారించడానికి దీని ద్వారా కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ప్రధానంగా ఈ యొక్క అంబులెన్స్లో ఒక మోడర్న్ సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి సపోర్టు దీంట్లో కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వెంటిలేటర్కి సంబంధించి, అంటే గతంలో వెంటిలేటర్కి సంబంధించి అంబులెన్స్లో ఎక్కడా లేదు. ఎక్కడైనా ఆ వెంటిలేటర్ సమస్య వచ్చినప్పుడు, శ్వాస తీసుకునే దానికి ఇబ్బంది కలిగినప్పుడు, ఆ సమస్య వచ్చినప్పుడు దానికి సరైనటువంటి సమయంలో హాస్పిటల్కి తీసుకెళ్ళకపోతే ప్రాణ నష్టం జరిగేది. ఈరోజు ఈ యొక్క అంబులెన్స్లోనే ఆ యొక్క సౌలభ్యం కూడా ఉంది. నిన్నటి మొన్నటి దాకా కూడా చెన్నై నుంచినో లేదంటే అపోలో, చెన్నైలో అపోలో నుంచినో ఆ యొక్క అంబులెన్స్ని తీసుకొచ్చి ఇక్కడి నుంచి పేషెంట్స్ని అక్కడికి షిఫ్ట్ చేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు పలమనేరులోనే ఈ అంబులెన్స్లో కూడా ఆ ఫెసిలిటీ ఉంది. ఇది ఈ జిల్లాలోనే రెండు వస్తే రెండిట్లో ఒకటి మనకు పలమనేరుకు ఒకటి, చిత్తూరుకు ఒకటి, రెండు కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు ఎక్కడ సమస్య లేకుండా, ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగి ఇబ్బందులు లేకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఇది. ఆయన ఎప్పుడూ కూడా ప్రజల ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటున్నాడు. ఈ కూటమి ప్రభుత్వంలో ఇది ఒక పెద్ద కార్యక్రమము. ముఖ్యంగా యాక్సిడెంట్స్ సంబంధించి పలమనేరు అయితే మనకు ఉండేటువంటి హైవేలు, ఇటు పక్క నేషనల్ హైవేస్ ఉన్నాయి, ఘాట్ ఉంది, ఇంకొక పక్క మళ్ళా మనకు కొత్తగా బెంగళూరు నుంచి ఎక్స్ప్రెస్ హైవే వస్తూ ఉంది. ఇవన్నీ కూడా నేషనల్ హైవేస్ ఎక్కువ ఉండే ప్రాంతం, ఎక్కువగా కూడా యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్గా డిక్లేర్ చేసినటువంటి ప్రాంతం. ఎందుకంటే మనకు మొగిలిఘాట్లో కంటిన్యూస్గా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పత్తికొండ దగ్గర కానీ ఇవన్నీ కూడా ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాటిని నివారించడానికి ప్రధానంగా కూడా ఈ యొక్క అంబులెన్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ప్రాణ నష్టాలు భవిష్యత్తులో కలగకుండా నివారించేదానికి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా కూడా హాస్పిటల్కి సంబంధించినటువంటి అప్గ్రేడ్ చేయడానికి చాలా అన్నీ కూడా ప్రభుత్వ పరంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటాను.